హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ 21 డేస్ ఛాలెంజ్లో DAY-02. మన భారతీయ సంస్కృతిలో పురాణాలు ఎంతో గొప్ప స్థానాన్ని దక్కించుకున్నాయి. దేవుళ్ళు, రాక్షసులు, అవతారాలు, యుద్ధాలు, ధర్మం, అధర్మం అన్నీ మన పురాణాల్లో కలిసిన అద్భుత కదలికలు. అయితే కొన్ని పురాణ విషయాలు ఇప్పటికీ చాలామందికి తెలియవు. ఈరోజు మనం అలాంటి 10 ఆసక్తికరమైన తెలియని పురాణ రహస్యాలను తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. ఫ్యాక్ట్ నెంబర్ 1, హనుమంతుడు ఒకసారి సూర్యుడిని గురువుగా చేసుకున్నాడు. హనుమంతుడు చిన్నప్పుడే సూర్యుడిని చక్కగా గమనించి అతని దగ్గరే విద్యలు నేర్చుకోవాలి అనుకున్నాడు. సూర్యుడు తొలుత నిరాకరించిన హనుమంతుడి పట్టుదలతో అంగీకరించాడు. సూర్యుడి రథానికి ఎదురుగా నిలబడి ప్రయాణిస్తూ విద్యలు నేర్చుకున్నాడు హనుమంతుడు. ఇది సూర్యోదయ సూర్యాస్తమయం మధ్య జరిగిన ఒక అద్భుతమైన విద్యార్థి గురువు బంధం. హనుమంతుడు సూర్యునికి గురుదక్షిణగా తన సేవలు అర్పించాడు. ఈ కథ రామాయణం కాకుండా అనేక ఉప పురాణాల్లో ప్రస్తావించబడింది. హనుమంతుడి బుద్ధి, స్మృతి శక్తులకు ఇది కారణం అని చెబుతారు. ఇది చూపిస్తుంది తపన ఉంటే దేవతలకే శిష్యుడవ్వచ్చు. ఇది మనకి గురువు ఎవరికైనా కావచ్చు, శ్రద్ధ ఉంటే సర్వశక్తులు దక్కుతాయి అనే సందేశాన్ని ఇస్తుంది. ఈ కథ చాలా మందికి తెలియదు, కానీ చాలా గొప్పదిగా భావించాలి. ఫ్యాక్ట్ నెంబర్ 9, శివుడు ఒకసారి విష్ణువుని శివభక్తుడిగా పరీక్షించాడు. లింగ పురాణం ప్రకారం విష్ణువు శివుడిని పూజించే విషయంలో ఎన్నో యాగాలు చేశాడట. శివుడు తాను ఎలా పూజింపబడుతున్నాడో తెలుసుకోవాలి అనుకున్నాడు. ఒక అసురుడిగా రూపాంతరం చెందాడు. శివభక్తుడిగా ఉన్న విష్ణువు తన శరీరం నుంచి కళ్ళు తీయడం వరకు తన భక్తిని నిరూపించాడు. ఈ కారణంగా శివుడు విష్ణువుకి సుదర్శన చక్రం ఇచ్చాడట. ఈ సంఘటన వల్లే విష్ణువు మరియు శివుడు ఇద్దరూ ఒకరినొకరు గౌరవించే దేవతలుగా గుర్తింపు పొందారు. ఇది మనకి భక్తి ఎక్కడుందో క్షమ, కరుణ అక్కడే ఉంటుంది అనే సందేశాన్ని అందిస్తుంది. ఇది రెండు దేవతల ఐక్యతను తెలిపే గొప్ప కథ. చాలా మందికి ఈ విషయం తెలియదు. ఇది ద్వైత, అద్వైత సిద్ధాంతాలను అర్థం చేసుకునే విషయాల్లో ఒకటి. ఈ కథను తెలుసుకుంటే దేవతల మధ్య ఉన్న బంధాన్ని మనం కొత్త కోణంలో అర్థం చేసుకోగలము. ఫ్యాక్ట్ నెంబర్ 8, అశ్వత్థామ ఇంకా జీవించి ఉన్నాడా? మహాభారత యుద్ధం ముగిసిన తరువాత అశ్వత్థామను శాపించినట్టు వేదాలు చెబుతున్నాయి. కృష్ణుడు అతనికి నీవు మరణించకుండా శాశ్వతంగా బాధపడేలా జీవిస్తావు అని శాపం ఇచ్చాడు. అప్పటి నుంచి అశ్వత్థామ హిమాలయాల్లో తిరుగుతున్నాడని అంటారు. కొంతమంది ప్రజలు ఇంకా అతనిని చూశామంటూ కథలు చెబుతుంటారు. ఇతని శరీరంలో ఓ క్షతం ఎప్పటికీ మానదు, అదే అతని శాపం. ఇతని శక్తి మరియు శాపం గురించి పండితులు ఇంకా పరిశోధనలు చేస్తున్నారు. ఇతను ఒక మానవుడు కాకుండా ఒక శాపగ్రస్త జీవిగా మారిపోయాడు. ఇతను పాపాల పర్యవసానం ఎలా ఉంటుందో తెలియజేసే జీవితమైన ఉదాహరణగా భావించబడతాడు. భారతీయ పౌరాణిక గ్రంథాల్లో ఇది అత్యంత భయానకమైన శాపంగా గుర్తింపు పొందింది. ఈ కథ చాలామంది వినే ఉంటారు, కానీ నిజంగా అర్థం చేసుకునేవారు కొంతమందే. ఫ్యాక్ట్ నెంబర్ 7, ద్రౌపది నిజంగా 5 మంది భర్తలతో ఎందుకు పెళ్లి చేసుకుంది? ఇది కర్మ సిద్ధాంతానికి సంబంధించిన ఒక రహస్య విషయం. గత జన్మలో ద్రౌపది శ్రీకృష్ణుడిని 5 కోరికలు కోరిందట. ప్రతి కోరికకు సరిపడే ఒక భర్త కావాలన్న దానికి ఫలితంగా ఆమెకు 5 భర్తలు దక్కారు. ఆమెకు ఏకాంతంగా ఒక్క భర్తతో ఉండే అవకాశం రాలేదు. ప్రతి ఏడాది ఒక్కొక్క భర్తతో మాత్రమే గడపాల్సిన నియమం విధించబడింది. ద్రౌపది బాధలు, నిరీక్షణలు ఈ నియమం వల్ల చాలా పెరిగాయి. ఆమె తపస్సు ఫలితంగా కర్మ ఫలితాన్ని అనుభవించాల్సి వచ్చింది. ఇది మనకు కర్మ సిద్ధాంతం ఎంత బలంగా పనిచేస్తుందో తెలియజేస్తుంది. ప్రతి కోరికకి పరిణామం ఉంటుందని ఇది స్పష్టం చేస్తుంది. ఇది ఒక పాఠం. కోరికలను జాగ్రత్తగా కోరాలి. ఫ్యాక్ట్ నెంబర్ 6, నరసింహుడు స్వరూపం ఎందుకు అంత భయంకరంగా ఉండాలి? హిరణ్యకశిపుని శాపం ప్రకారం అతను దేవుడు, దానవుడు, పశువు, మానవుడు ఎవరి చేత అయినా చనిపోవద్దు అన్న కోరిక కోరాడు. ఎప్పుడూ ఎక్కడా ఎలాగూ చనిపోనని వరం పొందాడు. ఆ వరానికి లోపం లేకుండా అతన్ని చంపాలంటే దేవుడు అపూర్వ రూపం దాల్చాలి. ఆ కారణంగా విష్ణువు నరసింహ అవతారం దాల్చాడు. అర్ధమానవుడు, అర్ధసింహం. ఆయన ఉదయం కాదు, రాత్రి కాదు, సంధ్యా సమయాన చంపాడు. భూమి మీద కాదు, ఆకాశంలో కాదు, గడియల మీద కూర్చోబెట్టి చంపాడు. ఆయుధాలతో కాదు, తన నాలుక నఖాలతో చంపాడు. ఇది అత్యంత ఖచ్చితమైన అవతారం. వరాన్ని భగ్నం చేయడం కోసం అతి చాకచక్యంగా రూపం తీసుకోవడం. ఇది ఆవేశంతో కూడిన దైనిక రౌద్ర రూపం. నరసింహుడి రూపం భయంకరమైన దాని వెనుక ధర్మానికి సహాయం అనే గొప్ప ఆలోచన ఉంది. ఫ్యాక్ట్ నెంబర్ 5, సనక, సనందన, సనాతన, సనత్కుమారులు వీరు చిన్నపిల్లలే ఎందుకు? బ్రహ్మదేవుడు సృష్టిలో సహాయం కోసం 4 ఋషులను సృష్టించాడు. వీరే సనకాది ఋషులు. కానీ వారు పరమాత్మ సాధనలో లీనమయ్యి ప్రపంచంలోకి ప్రవేశించలేదు. వారు శారీరకంగా ఎప్పటికీ చిన్నపిల్లలుగానే ఉండిపోయారు. వారు బ్రహ్మచర్యంలో జీవిస్తూ ముక్తిని పొందారు. వీరే జ్ఞాన మార్గానికి మార్గదర్శకులు అయ్యారు. వీరు విచారణ, వివేచనకు ప్రాధాన్యం ఇచ్చారు. వీరి వయస్సు ఎప్పటికీ పెరగలేదు. ఇది వారి త్యాగానికి ప్రతిఫలం. వారు భౌతిక ప్రపంచం కాక ఆధ్యాత్మిక లోకంలో జీవించారు. వీరి జీవిత విధానం తప్పనిసరిగా వయస్సు పెరగాలి అనే కాదు, బుద్ధి పెరగాలి అనే సందేశం. చాలా మందికి వీరి గురించి వివరంగా తెలియదు. కానీ బ్రహ్మ జ్ఞానం వీరితో ప్రారంభమైంది. ఫ్యాక్ట్ నెంబర్ 4, వికర్ణుడు కౌరవుల్లో ధర్మాన్ని నిలబెట్టినవాడు. వికర్ణుడు దుర్యోధన సోదరుడే అయినా ద్రౌపదిపై జరిగిన వైభవాన్ని ఖండించాడు. సభలో ద్రౌపదిని లజ్జించపెట్టే ప్రయత్నం జరిగినప్పుడు వికర్ణుడు ధర్మానికి మద్దతు ఇచ్చాడు. అతను ధర్మాన్ని నిలబెట్టిన గొప్ప వ్యక్తిగా గుర్తింపు పొందాడు. కానీ అతని విధి, కుటుంబ బంధాల కారణంగా అతను కౌరవుల పక్షానే యుద్ధానికి దిగాల్సి వచ్చింది.
పాండవులు కూడా అతని ధర్మ నిబద్ధతను గౌరవించారు. అతనిపై వేటేసే ముందు భీముడు కూడా వికర్ణ, నీవు ధర్మబుద్ధుడివి అని చెప్పాడు. అతని మరణం ధర్మ పరాధీనతకై ఉదాహరణగా నిలిచింది. ఇది మనకు చెబుతుంది, ధర్మంగా ఉండటమే ముఖ్యం, కానీ అనివార్య పరిస్థితులు మనకు వ్యతిరేకంగా నడవవచ్చు. అతనిపై తక్కువ మాట్లాడతారు, కానీ ఇతని పాత్ర అతి విలువైనది. ఇది ఒక మంచి వ్యక్తి కూడా ఒక చెడు పక్షంలో ఎందుకు ఉంటాడో వివరించే గొప్ప కథ. ఫ్యాక్ట్ నెంబర్ 3, సప్త చిరంజీవులు. శాశ్వతంగా జీవించే 7 మంది ఎవరు? హిందూ పురాణాల ప్రకారం 7 మంది మహానుభావులు ఈ భూమిపై ఇంకా జీవించి ఉన్నారట. వారు అశ్వత్థామ, బలిచక్రవర్తి, వ్యాసుడు, హనుమంతుడు, విభీషణుడు, కృపాచార్యుడు, పరశురాముడు. వీరు మానవాళికి సేవ చేసేందుకు శాశ్వత జీవితం పొందారు. వారి పని పూర్తి కాకపోవడం వల్ల దేవతలు వారికి మరణం ఇవ్వలేదు. ఈ కథలు భవిష్యత్తులో కలియుగాంతం వరకు వారిని గుర్తు పెట్టుకుంటాయని చెబుతాయి. ఈ వ్యక్తులు భక్తులకి ప్రేరణగా నిలిచారు. అశ్వత్థామ శాపగ్రస్తుడు, హనుమంతుడు దైవశక్తి పరం భక్తుడు, విభీషణుడు రాక్షసునిగా జన్మించి ధర్మ మార్గాన్ని అనుసరించినవాడు. ఈ కథలు మనం మర్చిపోలేము. వీరి పేర్లు చదవడం ద్వారా కూడా మానసిక శుద్ధి వస్తుందని అంటారు. ఫ్యాక్ట్ నెంబర్ 2, గణపతి ఎందుకు మొలకల జబ్బుతో పూజింపబడతాడు? గణపతి గుడి ముందు మొలకలు, మోదకాలు పెట్టడం ఒక ప్రత్యేక ఆచారం. మొలకలు ఆరోగ్యం, ఎదుగుదల, మంగళాన్ని సూచిస్తాయి. పురాణాల్లో ప్రకారం పార్వతీదేవి తలకట్టు మట్టి తాడిలోని మొలకలతో చేసినట్టు చెబుతారు. ఆ మొలకలే అనంత జీవశక్తిని సూచించాయి. గణపతి జ్ఞానానికి, ఎదుగుదలకు ప్రతీక. ఆయనకు మొలకలు సమర్పించడం ద్వారా మన ఆకాంక్షలు మొలకెత్తాలని కోరతాం. ఇది చాలా మందికి తెలియని విషయమే. ప్రత్యేకంగా వినాయక చవితి రోజున మొలకలు పెట్టడానికి ఇదే కారణం. ఇది ఒక చిన్న ఆచారం అనిపించొచ్చు, కానీ దాని వెనుక విశాలమైన తాత్పర్యం ఉంది. పురాణాలంటే కేవలం కథలు కాదు, అనుభూతులు, అర్థాల సంగమం. ఫ్యాక్ట్ నెంబర్ 1, విష్ణువు మరోసారి బుద్ధుడిగా అవతరించాడా? హిందూ పురాణాల ప్రకారం విష్ణువు తన దశావతారాల్లో ఒకటిగా బుద్ధుడిని కూడా పొందాడు. ఎందుకంటే అప్పటి ధర్మాన్ని తట్టుకొట్టేందుకు మరియు క్రూర బలిదానాలను నిలిపేందుకు. బుద్ధుడు హింస వ్యతిరేకి, శాంతియుత మార్గదర్శి. పాపపు వేదాంతాన్ని ధర్మ మార్గంగా మలచేందుకు ఈ అవతారం వచ్చింది. ఇది శాంతి మార్గాన్ని అంగీకరించడానికి హిందూ ధర్మం తీసుకున్న రూపం. చాలామంది ఇది విష్ణు అవతారం అని ఒప్పుకోరేమో, కానీ పురాణాలలో అది పేర్కొనబడి ఉంది. ఇది హిందూ ధర్మం ఎంత విశాల దృష్టితో ఉన్నదో తెలిపే ఉదాహరణ. ఇది అంగీకారత మార్పును ఆహ్వానించే దైవిక రూపం. ఇది చూపిస్తుంది విష్ణువు శాంతి కోసం కూడా అవతరించగలడు అని. దేవతలు కూడా అవసరాన్ని బట్టి మారతారన్న సత్యాన్ని ఇది రుజువు చేస్తుంది. ఇవి మన పురాణాల్లో దాగి ఉన్న కొన్ని ఆసక్తికరమైన తెలియని విషయాలు. మనకు కనిపించవు, కానీ గంభీరమైన సందేశాలు ఈ కథల్లో దాగి ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు వీటిలో ఏ ఫ్యాక్ట్ బాగా నచ్చిందో కిందన కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.